అందరికీ నమస్కారం అండి. ఇప్పుడు మన అత్తాపూర్ దగ్గర బిఫోరు మనకి ఏదైతే బాబు ఖాన్ మన లంగర్హౌస్ దాటినాక అత్తాపూర్ వెళ్ళటానికి మూసీ నది నుంచి వెళ్తాము. అక్కడ మనకు ఉడా లేఅవుట్ అని చెప్పేసి ఉంది. మనకి ఈ మూసీ నదికి దగ్గరలో ఇక్కడ ఒక గేటెడ్ కమ్యూనిటీలో ఫ్లాట్ అనేది త్రీ బిహెచ్కే సేల్కి వచ్చింది. చూడండి, ఫుల్ డీటెయిల్స్ అనేది మీకు వీడియోలోనే ప్రొవైడ్ చేస్తాను. వీడియో స్కిప్ చేయకుండా చూడండి. ఓకే, ఏ ఫేసింగు ప్రైజ్ ఏంటి అనేది మీకు వీడియోలోనే చెప్తాను. ఓకే, చూడండి, మీకు ఇది వచ్చేసి అలారం మామూలుగా ఇది బెల్ అండి, వీడియో బెల్లు. మీకు ఒకసారి దాని గురించి ఎక్స్ప్లెయిన్ చేస్తా చూడండి. చూడవచ్చు, అది అలా సౌండ్ వస్తుంది కదా నొక్కంగానే. ఇప్పుడు ఇది వీడియో అనేది మనకి కనపడుతుంది. ఎలా కనపడుతుందని ఇక్కడ చూపిస్తా చూడండి. ఇలా వీడియో కనపడుతుంది. మీకు అక్కడ ఆప్షన్ ఉన్నాయి కదా, ఆ ఆప్షన్ బటన్స్ అనేది నొక్కితే మీకు అది ఆగిపోతుంది. వీడియో కావాలంటే వీడియో నొక్కితే మనకి బయట ఎవరున్నారో వాళ్ళు అనేది మనకు అలా ప్రొఫైల్ వాళ్ళు కనపడుతుంది. లేదు అనుకుంటే కట్ చేయొచ్చు. ఫోన్ కూడా మనం మాట్లాడే ఇక్కడ వాయిస్ కూడా మాట్లాడుకోవచ్చు. చూడండి, అలా ఆగిపోతుంది. ఓకే, ఇది వచ్చేసి మనకి సిట్టింగ్ ఏరియా. దీనికి ఫాల్ సీలింగు, కబోర్డ్స్, మనకి కార్డ్స్ కూడా మొత్తం కంప్లీట్ చేశారండి. ఓన్లీ బెడ్స్ వేసి కావటమే దాంట్లో. రెడీ టు మూవ్. చాలా మంచి ప్రాపర్టీ అండి. లొకేషన్ వైజ్గా, కమ్యూనిటీ కమ్యూనిటీస్ వైజ్గా దీంట్లో మీకు ఇంక్లూడింగ్ ఆల్ ఎమ్యూనిటీస్ అనేది మ్యాక్సిమం దీంట్లో ఉన్నాయి. మీకు అవన్నీ కూడా మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను. వీడియోలో కంటిన్యూ అవుతుండండి. ఓకే, ఫుల్ డీటెయిల్స్ వీడియోలోనే ఉంటాయి. వీడియో చూసినాక మాకు దయచేసి కాల్ చేయండి. చూడండి, ఇది వచ్చేసి మీకు డైనింగ్ ఏరియా. ఓకే, ఇది మనకి ఇది ఒక లివింగ్ ఏరియా అనుకోండి. ఇది మనకి ఫస్ట్ బెడ్రూమ్. ఇది ఫస్ట్ బెడ్రూమ్ చూపిస్తాం చూడండి. మీకు ఆల్రెడీ కార్డ్స్ కూడా చేయించారు. అక్కడ ఒక విండో ఇచ్చారు. మీకు ఫాల్ సీలింగ్, లైట్స్, ఆల్మోస్ట్ మీకు ఇంక చేయించుకునేది అనేది మ్యాక్సిమం ఏమీ ఉండదు. ఇది మీకు attach bathroom, hand wash, sitting. Okay, చూడొచ్చు. కబోర్డ్స్. మీకు మ్యాక్సిమం పిన్ టు పిన్ అనేది నేను ఎక్స్ప్లెయిన్ చేస్తాను. చూడండి, వీడియోలో కంటిన్యూ అవుతుందండి. మళ్ళీ మనం ఇక్కడికి డైనింగ్ కాడికి వచ్చాం, చూడొచ్చు. ఇది వచ్చేసి మనకి డైనింగ్ దగ్గర ఉన్న కబోర్డ్స్. ఇటు సైడ్ కూడా చూడండి కబోర్డు. ఓకే, ఇది వచ్చేసి మీకు బాల్కనీ. ఇది బాల్కనీ అండి.
గార్డెను. ఇది మీకు ఓపెన్ కిచెన్, ఇది ఓపెన్ కిచెన్, ఇది వాష్ ఏరియా. చూడండి, కబోర్డ్స్ అంతా కంప్లీట్ చేశారు. న్యూ ప్రాపర్టీ ఇది, gated community, three B H K అండి. చూడవచ్చు మీరు, ఇది వాష్ ఏరియా చూడండి. ఇక్కడ వచ్చేసి మీకు ప్రేయర్ గది అనేది ఇక్కడ ఇచ్చారు చూడండి, ఇది ఇక్కడ ఇచ్చారు. మీకు ఇటు సైడు రైట్ సైడ్ ఇది ఒక బెడ్రూమ్ ఉంటుంది, ఇది మాస్టర్ బెడ్రూమ్. ఓకే, చూడవచ్చు, కబోర్డ్స్, ఫాల్ సీలింగు, మీకు కాటు కానీ, ఇది డ్రా టైప్ ఉంటుందండి, మీకు తెలిసిందే. ఓకే, ఇక్కడ డ్రా ఉంటుంది. మీకు అక్కడ అది ఏదైతే హ్యాంగర్స్ ఉన్నాయో హ్యాండిల్ అవి పైకి లేపుకొని మనం బెడ్షీట్ కానీ దిండులు కానీ స్టోరేజ్ కింద స్టోరేజ్ చేసుకోవచ్చు అన్నమాట. మీకు ఇక్కడ మిర్రర్ ఇచ్చారు, విండో. ఓకే, ఇది వచ్చేసి మనకు అటాచ్ బాత్రూమ్. మూడు బెడ్రూమ్లకి మూడు అటాచ్ బాత్రూమ్స్ ఉంటాయి, గమనించండి. Hand washing, sitting, okay, shower, అటు సైడ్ విండో. ఇది వచ్చేసి థర్డ్ బెడ్రూమ్ చూడండి. మన ఈ బెడ్రూమ్లో కాటు కూడా చూడొచ్చు. ఓకే, ఈ బెడ్రూమ్ సంబంధించిన అటాచ్ బాత్రూమ్. మీకు ప్రతి బెడ్రూమ్కి వచ్చేసి టూ విండోస్ అనేది ఇవ్వడం జరిగింది. వెంటిలేషన్ వైజ్గా ఇది కార్నర్ ఫ్లాట్ అండి. కార్నర్ కాబట్టి మీకు అలా వచ్చినాయి, లేకపోతే మ్యాక్సిమం అలా టూ విండోస్ అనేది ప్రతి బెడ్రూమ్కి రావు. మీకు ప్రతి బెడ్రూమ్ కూడా మ్యాక్సిమం ఏదన్నా కానీ ఒక్క బెడ్రూమ్ అన్నా కానీ వెంటిలేషన్ క్లోజ్ ఉంటుంది. త్రీ బిహెచ్కే అనుకోండి, మ్యాక్సిమం కొన్ని టూ బెడ్రూమ్స్ క్లోజ్ ఉంటాయి, మ్యాక్సిమం ఒకటి క్లోజ్ ఉంటుంది. ఈ దీంట్లో మాత్రం మూడు కూడా వెంటిలేషన్గా చాలా బాగుంటాయి. ఇప్పుడు మీరు ఆల్రెడీ చూశారు, మీరు ఇంట్రెస్ట్ ఉండి లైవ్లో చూసుకున్నప్పుడు కూడా మీరు అదే చెప్తారు. చూడండి, ఇది అండి డీటెయిల్స్. మళ్ళీ మనం ఇక్కడ డైనింగ్ ప్లస్ సిట్టింగ్ ఏరియాలోకి వచ్చాం. ఇది వచ్చేసి మనకి seventeen ninety five S F T, east facing, corner ఉంటుంది, సెకండ్ ఫ్లోర్లో ఉంటుంది, గేటెడ్ కమ్యూనిటీ అండి. మనకు టోటల్ వచ్చేసి సిక్స్టీ టు ఎయిటీ ఫ్లాట్స్ లోపే ఉంటాయి ఇవి. మళ్ళీ చెప్తున్నాను, seventeen ninety five S F T, east corner ఉంటుంది, సెకండ్ ఫ్లోర్లో ఉంటుంది. దీంట్లో ఆల్ ఎమ్యూనిటీస్ అనేది ఉన్నాయి. ఏమేమి ఎమ్యూనిటీస్ ఉన్నాయి అనేది మీకు కింద డిస్క్రిప్షన్లో ఇస్తాను. ప్రాపర్టీ నచ్చినా విజిట్ చేయాలన్నా మనం కింద డిస్క్రిప్షన్లో కొన్ని పాయింట్స్ అనేది మనం పెట్టాము. అంటే ఎప్పుడు ఎప్పుడు మనకు బిఫోర్ చెప్పి ఎలా అప్రోచ్ అవ్వాలనేది. ఎందుకంటే చాలామంది అవుట్స్కట్ నుంచి ఖమ్మం కానీ రామగుండం, కొంతమంది చైన్ చెన్నై నుంచి వస్తున్నారు, కొంతమంది ముంబై నుంచి ఇలా సడన్గా వచ్చి, అంటే మా గురించి రాని ఏదన్నా కానీ మీ గురించే వచ్చిన అంటున్నారు. వాళ్ళు పర్సనల్ పనుకు నాలుగైదు విజిట్ చేసుకోవాలని వచ్చి అప్పుడు ఫోన్ చేస్తున్నారు, అలా ఇబ్బంది పడుతున్నారు. మనం సడన్గా ఎమ్మటనే టైం ఇవ్వలేకపోతున్నాం. ఆ టైమింగ్స్ ఏంటనేది ఏందనేది కూడా మనం ప్రతి వీడియోల కింద డిస్క్రిప్షన్లో పెట్టాం. దయచేసి అది అవి అనేది మీరు డీటెయిల్స్ అనేది ఒకసారి నోటిఫికేషన్ అది చూడండి. ఆ డీటెయిల్స్ అనేది చదివితే మీరు ఎప్పుడు విజిట్ చేయొచ్చు అనేది అక్కడ ఉంటుంది. దాని ప్రకారం మీకు హండ్రెడ్ పర్సెంట్ మేము దగ్గర ఉండి విజిట్ చేయడం జరుగుతుంది. ఓకే, దీనికి సంబంధించిన ఫుల్ డీటెయిల్స్ కూడా కింద డిస్క్రిప్షన్లో ఉంటాయి. ఏదున్నప్పుడు కానీ ప్రైస్ వచ్చేసి మ్యాక్సిమం మన కింద వన్ మంత్ అని ఇచ్చినప్పుడు వన్ మంతే ఉంటుంది, ఫిఫ్టీన్ డేస్ అని ఇచ్చినప్పుడు ఫిఫ్టీన్ డేస్ ఉంటుంది. ఎందుకంటే మనకి వీడియో అనేది ఎప్పుడు ఉండిపోతుంది కాబట్టి మీరు ఒకళ్ళకి వన్ ఇయర్ తర్వాత సిక్స్ మంత్ తర్వాత కూడా నోటిఫికేషన్ వెళ్తుందంట, అలా చాలామంది చెప్పారు. కాబట్టి దయచేసి మన కింద ఏదైతే ఉంటుందో అవే ఉంటుందండి, అదే ఫాలో అవ్వండి. మీకు ఏదన్నా బెస్ట్ రేటుకి ఇప్పి ఇప్పించడం అనేది మ్యాక్సిమం మేము హండ్రెడ్ పర్సెంట్ ట్రై చేస్తాం. ఓకే, ఇది అండి డీటెయిల్స్. వీడియోలో కంటిన్యూ అయ్యేందుకు thank you friends.